నమస్తే, ఏపీ ఫైవ్ న్యూస్కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బిక్కవోలు గ్రామంలో పాలిక వరుణ్ తేజ్ తొమ్మిది సంవత్సరాల చిన్నారి ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. ఈరోజు వారి కుటుంబాన్ని అనపర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మారేటి శ్రీనివాసరావు పరామర్శించి నియోజకవర్గ జన సైనికులు సమకూర్చిన యాభై వేల రూపాయలు వారి కుటుంబానికి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇలా జరగడం వారి కుటుంబానికి తీరని లోటు అని, వారికి జనసేన పార్టీ అండగా ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సమన్వయకర్త రావడ నాగు, మండల అధ్యక్షులు ఇందల వీరబాబు, ఉప అధ్యక్షులు కామాకు అరుణ్ కుమార్, యూత్ అధ్యక్షులు గుత్తుల శివకొండబాబు, గ్రామ అధ్యక్షులు తోట సతీష్, ఉపాధ్యక్షులు నూతంగి శ్రీను, వడ్లమూరి గోవింద్, నంద్యాల హరీష్, పులిమి శ్రీనివాస్, సతీష్, బిట్టు, నక్కా ప్రభుదాస్, సింహ మణికంఠ, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.